హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మంచి సైట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది ఫేసింగ్ ఏంటంటే నార్త్ అండ్ ఈస్ట్. ఇది ఎక్కడుంది? రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. నార్త్ అండ్ ఈస్ట్ ప్రతి ఒక్కరికి నచ్చే ఫేసింగ్ ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చుతుంది నార్త్ అండ్ ఈస్ట్. చాలా మంచి సైట్ ఫ్రెండ్స్. కొలతలు వచ్చేసరికి 28 వెడల్పు, అలాగే పొడవు వచ్చేసరికి 42, 130 గజాల్లో ఈ నార్త్ అండ్ ఈస్ట్ సైట్ అయితే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. చాలా మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది, చాలా క్లాస్ ఏరియాలో ఉంది, బాగుంది ఫ్రెండ్స్. సైట్ అయితే చాలా అద్భుతమైన ఏరియాలో, అందమైన లొకాలిటీలో అయితే ఉంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఫ్రెండ్స్. ఈ సైట్ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు, ఎందుకంటే కొలతలు కూడా బాగున్నాయి కాబట్టి. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేస్తాను. ఇలాంటి మీ సైట్ కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు చూసిన తర్వాత ఈ సైట్ మీకు వద్దు అనేసి అనుకుంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సైట్ కొనుక్కోవాలి అనేసి అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే ఇప్పుడు కాస్ట్ వివరాలు వచ్చేసరికి ఈ నార్త్ ఈస్ట్ సైట్ కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 28,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం 28,000 రూపాయలు చెప్తున్నారు. అందులోనే రేటు మాట్లాడుకోవచ్చు, రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం ఆలోచించిన వాళ్ళు ఈ నార్త్ ఈస్ట్ సైట్ని వదులుకున్నట్టే లెక్క. రేటు కోసం ఆలోచించలేని వాళ్ళకి మాత్రం ఈ సైట్ అయితే బంగారంలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. బంగారం లాంటి నార్త్ ఈస్ట్ సైట్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి.